బి ఎస్ ఎన్ ఎల్ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. ఈ సందర్భంగా ఆయన బి ఎస్ ఎన్ ఎల్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించి అక్కడ ఉద్యోగస్తులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు.
నేషనల్ హైవే ప్రాజెక్టులో భాగంగా ప్రత్యేకించి మాకు అది అన్ని రంగాల వాళ్ళు అడిగారు కర్నూలులో పెట్టాలి ఒకటి అని చెప్పేసి, రాయలసీమలో ఇక్కడ పెట్టాలని చెప్పేసి మొన్న మొన్న కూడా ముఖ్యమంత్రికి రెఫరెండం వేయడం జరిగింది.
పల్లె పట్ట పల్లె ప్రాంతాలలో బి ఎస్ ఎన్ ఎల్ సేవలు మరింత సేవలు అందిస్తున్నాయని ఆయన అన్నారు.
రైట్, సీజీహెచ్ఎస్ దీనికి జరుగుతుంది. ఈ మూడు అంశాలు కూడా గట్టిగా పోరాటం చేద్దాం, ఖచ్చితంగా మీరు సాధిస్తాం సార్ ఏదేమైనా కూడా. అందులో పాటు మీరు కూడా ఇక్కడ కర్నూలు ఈ బిఎస్ఎన్ఎల్ మీద వాళ్ళకి ఇంతవరకు ఫోన్ లేదంటే అర్థం చేసుకోండి. ఫీల్డ్ విజిట్ చేయండి ఒకసారి, ఎందుకంటే ఇక్కడ ఆఫీస్లో కూర్చొని ఉండకుండా సార్ కొంచెం ఫీల్డ్ విజిట్ చేసి ఈరోజు నిలబడదాం సార్, బాగా కూర్చొని. ఈరోజు కర్నూలులోని బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి వచ్చినందుకు ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. అన్ని రంగాల వాళ్ళు అడిగారు కర్నూలులో పెట్టాలి ఒకటి అని చెప్పేసి, రాయలసీమ ఇక్కడ పెట్టాలని చెప్పేసి మొన్న మొన్న కూడా ముఖ్యమంత్రికి ఒక రెఫరెండం వేయడం జరిగింది. రైట్, అంటే సీజీహెచ్ఎస్ దీనికి జరుగుతుంది. సరే సార్, ఈరోజు భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ బిఎస్ఎన్ఎల్ అనే సంస్థ గ్రామ స్థాయిలో అయితేనేమి, పట్టణ స్థాయిలో అయితేనేమి, కొండ ప్రాంతాలు అయితేనేమి మొట్టమొదటి సర్వీసులు ప్రారంభించినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే బిఎస్ఎన్ఎల్. ఎందుకంటే రెండు వేల సంవత్సరానికి ముందర భారత ప్రభుత్వం సర్వీస్ చేయడానికి ఈ బిఎస్ఎన్ఎల్ కంటే ముందర టెలికమ్యూనికేషన్ రంగం నుంచి ఫ్రీగా సర్వీస్ చేసేది ఫస్ట్లో. ఆ తర్వాత ఫ్రీ ఆఫ్ కాస్ట్ కొంచెం తక్కువ ధరలో రెండు వేల సంవత్సరం తర్వాత అతి తక్కువ ధరలో సేవలు అందిస్తూ భారత సంచార్ నిగమ్ ఈ బిఎస్ఎన్ఎల్ అనే సంస్థ దశ దిశల అభివృద్ధి చెందుతూ వచ్చింది. కాలక్రమేణా ఈ ప్రైవేట్ సంస్థలు వచ్చేసరికి ఈ బిఎస్ఎన్ఎల్ నుంచి కొంచెం మసకబారడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రైవేట్ సంస్థలు కూడా వాళ్ళు ఇచ్చే వాళ్ళు అమౌంట్ విషయాల్లో వాళ్ళు వాళ్ళు దాన్ని పెంచడం వలన మళ్ళీ తిరిగి ప్రజలంతా బిఎస్ఎన్ఎల్ సంస్థ వైపు రావడానికి మొగ్గు చూపుతూ ఉన్నారు. ఈరోజు ఫోర్ జీ సేవలు కూడా ఫోర్ జీ సేవలు కూడా ప్రతి గ్రామంలో ఏ టెలికాం ఏ టెలికాం ఆపరేటర్ కూడా చేయలేని విధంగా మారుమూల గ్రామాల్లో కూడా ఫోర్ జీ సేవలు అందాలని చెప్పేసి ఇరవై ఐదు వేల టవర్లు ఏర్పాటు చేయడానికి బిఎస్ఎన్ఎల్ సిద్ధమైంది. అంటే మారుమూల గ్రామాల్లో కూడా ఫోర్ జీ సేవలు రావాలనేది ఒక సంకల్పం. ప్రైవేట్ వాళ్ళు అంత మారుమూల గ్రామాలకు రావు వాస్తవంగా. అందులో భాగంగా కూడా ఈ కర్నూలుకి ఇప్పుడు పది టవర్లు శాంక్షన్ అయ్యాయంట. ఆ పదే కాదు, మొత్తం మీద మూడు వందల రెండు జిల్లాల మీద కలిపి మాకు నంద్యాల, కర్నూలు ఉమ్మడి జిల్లా మీద మూడు వందల నలభై టవర్లు అని చెప్పని చెప్పారు, వచ్చాయి. ఇంకా నూట యాభై టవర్లు అయితే మా జిల్లా ఉమ్మడి జిల్లా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పారు. అందులో భాగంగా నేను ఆ నూట యాభై టవర్ల విషయంలో సాధనలో ప్రముఖ పాత్ర పోషిస్తానని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
అంతేకాక నేను చెప్పేది ఏమంటే ఫైబర్ నెట్ కూడా, ఈ ఫైబర్ నెట్ నుంచి కూడా మారుమూల గ్రామాలకు ఫైబర్ నెట్ అందించి అన్ని గ్రామాల ప్రజలు కూడా బాగా చైతన్యవంతులయ్యే విధంగా సుస్థిర అభివృద్ధి సాధించే విధంగా ఈ బిఎస్ఎన్ఎల్ ప్రముఖ పాత్ర పోషిస్తుందని చెప్పేసి నాకు ఆశాభావం ఉంది, తెలియజేస్తున్నాను. అంతేకాక నేను చెప్పేది ఏమంటే ఫైనల్గా రాబోయే రోజుల్లో ఈ బిఎస్ఎన్ఎల్ అనే పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు కూడా బిఎస్ఎన్ఎల్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఇప్పుడు ఈ రాబోయే రోజులంతా ఈ జనం పెరిగిపోతూ ఉంది జనాభా అని చెప్పేసి బిఎస్ఎన్ఎల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి దీనికి ఫండ్స్ అలాట్ విషయంలో అయితేనేమి దీని విషయంలో ప్రత్యేక చొరవ తీసుకుంటారు సార్. ఎందుకంటే పార్లమెంటు ఆఫ్ the record కూడా సార్ చాలాసార్లు చెప్పారు, బిఎస్ఎన్ఎల్ని చాలా అభివృద్ధి పరచాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి చాలా సందర్భాల్లో సార్ ప్రముఖ ప్రధానమంత్రి వారిని కూడా చెప్పాలని కూడా మేము విన్నాం. కాబట్టి ఈ బిఎస్ఎన్ఎల్ పాత్ర రాబోయే రోజులు అమోఘంగా ఉంటుంది. ప్రజలంతా కూడా మళ్ళీ తిరిగి బిఎస్ఎన్ఎల్ వైపు వచ్చి చూస్తారని చెప్పేసి నాకు ఆశ ఉంది. ఎందుకంటే టవర్స్ మారుమూలకు పోయినప్పుడు తగిలేదు ఏదన్నా అంటే బిఎస్ఎన్ఎల్ అనే స్థాయికి బిఎస్ఎన్ఎల్ ఎదుగుతుందని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కర్నూలు బిఎస్ఎన్ఎల్ ఆఫీసర్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.